రెడీ గారు, మీకోసం వెయిటింగ్.
తీసుకున్నాను.
ఏంది అక్కడ మన తాటిచెట్ల పాలెం క్వాడ్స్, తాడిపత్రిలో ఆ క్వాడ్స్ది వారం రోజుల నుంచి లేదా ఒక నెల నుంచి దీనిపైన జరుగుతానే ఉంది. ఇప్పుడు అక్కడ ఉండే రుస్తుంజీ మైన్ కి పర్మిషన్ ఉందా? లేదు. సో 2 రోజుల నుంచి మాజీ మంత్రి ఆడ కొనుక్కో ఉన్నాడు, నిరసన చేస్తున్నాడు. ఆడనే రాత్రిగానే అక్కడనే ఉన్నారు. 40 వెహికల్స్ ఉన్నాయి విత్ GPS location. అక్కడ నీకు మొత్తం ఈ మందు పాత్రలు కానీ ఆడనే ఉన్నాయి, డెటనేటర్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, నువ్వు చూడాలి, నీకే చూడాలి అది మీరు. సో 2 రోజుల నుంచి మీడియా అన్నీ వస్తుంటే తమరు పోయి దాన్ని విజిట్ చేశారా? ఏమి చేయరా? అసలు మీకు ఒక డిపార్ట్మెంట్ ఇచ్చారు కదా, మీకు ఒక department, you are heading a department, right? డబ్బులు అది ఇది కాదు. మేము అడిగేది ఒకటే, అక్కడ దానికి పర్మిషన్ ఇచ్చున్నారా లేదా?
లేదని చెప్పాడు, ఒప్పుకున్నాడు కదా, లేదని ఒప్పుకున్నాడు.
లేదు. లేనప్పుడు అక్కడ ఉన్నాయి, లేనప్పుడు అక్కడ బండ్లు ఉన్నాయి. మీరు రండి, ఇప్పుడు వచ్చి సీజ్ చేయండి దాన్ని. You have that authority or not?
AD vigilance వస్తారు సార్, అతను లీవ్
పట్టుకొని రండి. లీవ్ లేకపోతే ఆగకూడదు వ్యవస్థ.
అది కూడా కరెక్ట్. డీడీ గారు, జేసీ గారు, మీ సమక్షంలో జరుగుతుంది.
నేను తీసుకుంటాను,
మా జిల్లా అధ్యక్షుడు అడిగాడు ఏమని, దానికి పర్మిషన్ ఉందా అని. మీ సాక్షిగా, మీడియా సాక్షిగా డీడీ గారు ఏం చెప్పారు? పర్మిషన్ లేదు అన్నాడు. పర్మిషన్ లేని దగ్గర 40 వాహనాలు పేలుడు సామాగ్రి పెట్టున్నారు. 2 రోజుల నుంచి చంద్రమోహన్ రెడ్డి అక్కడే ఉండాలని మేము చెప్తున్నాం. దానికి విజిలెన్స్ ఎందుకు? ఇప్పుడు దొంగతనం జరిగింది, కానిస్టేబుల్ పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు, పట్టుకోండి, ఎస్ఐకి చెప్పొచ్చు. రండి, పోతారండి, మేము మీతో వస్తాం.
ఆయనకి
తీసుకుంటాను. నేను వచ్చి కలుస్తాను
డీడీ గారు అటు కాదు, కానీ
ఎప్పుడు సార్ వచ్చేది? వాళ్ళు ఇప్పుడు రమ్మంటున్నారు కదా.
ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, you take all the authority. మీకు ఏమేమి ఆయనకి పర్మిషన్స్ ఇవ్వాలో, you come with the total force, we are there. ఇక్కడ అన్ని బండ్లు ఆగున్నాయి.
ఇప్పుడు డీడీ గారు ఒక మాట చెప్తాను నేను, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవాలి. ఇది 2 నెలల గవర్నమెంట్, మీకు ఎంతో కెరీర్ ఉంది. రెండోది, మీరు ఏదైతే మాట చెప్పారో రుస్తుంజీ మైన్కి పర్మిషన్ లేదు, అది ఇల్లీగల్ క్వారీయింగ్, అది స్మగ్లింగ్ అని మీరు ఏమైతే చెప్పారో అది మీడియాలో మొత్తం రికార్డ్ అయింది. జేసీ గారు సాక్ష్యం, డిఆర్ఓ గారు సాక్ష్యం. ఇప్పుడు మీరు సరే మాతో వచ్చేది మీకు ఇబ్బంది అయితే మీరు మాకు చెప్పండి, ఎన్ని గంటల లోపు మీరు అక్కడికి వెళ్ళి, అంతకంటే కాదు కదా, కోట్ల రూపాయలు కదా. రెండోది, పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ గిరిజన ఫ్యామిలీస్ లోకి వీళ్ళు బ్లాస్టింగ్ చేస్తుంటే రాళ్ళు పడుతున్నాయి. ఎవరు చనిపోతే ఎంత పెద్ద ఇష్యూ అవుద్ది మీరు ఆలోచించండి. రేపు ఎస్టీ కమిషన్ రావచ్చు, ఎస్సీ కమిషన్ రావచ్చు, అందులో కోర్టు ఆర్డర్ ఉంది.
ఇల్లీగల్ బ్లాస్టింగ్ అన్న.
మీరే చెప్తారు ఇల్లీగల్ క్వారీయింగ్ అని. స్వయంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో మీడియా సమక్షంలో ఇల్లీగల్ క్వారీయింగ్ అని మీరు ఒప్పుకున్న తర్వాత మీరు ఏం చేయాలా? వెంటనే వచ్చి సీజ్ చేయాలి. అది అందరికి గౌరవం, జేసీ గారికి గౌరవం, మా అందరికీ, మీ అందరికీ, ప్రభుత్వానికి గౌరవం. అట్లా కాకుండా మీరు వేరే మాటలు చెప్పడం కరెక్ట్ కాదు.
చెప్పలేదు సార్, నేను చెప్పలేదు సార్.
దయచేసి మీరు టైం 12:15 అయింది, ఓకే, మేమేదో రమ్మంటాం, మేము మీతో వస్తానంటాం, అది కరెక్ట్ కూడా కాదు, మేము కాదంటాంలా. మేము ఓకే, ఇక్కడి నుంచి అక్కడికి జస్ట్ 40 minutes journey. Munugodu road బాగాలేదు, గోల్కొండ మీద పోండి, 40 minutes journey, time 12:15 అయింది, జస్ట్ 1కి వెళ్ళిపోవచ్చు మీరు అక్కడికి. పోనీ 2 చెప్పండి, 2 గంటలు యాక్షన్ తీసుకుంటాం చెప్పండి.
ఈరోజు తీసుకుంటాను సార్, ఈరోజు తీసుకుంటాను సార్ యాక్షన్.
ఈరోజు తీసుకుంటారు పోనీ
ఏ టైం అని చెప్తే మేము కూడా వస్తాం సార్.
సార్ నేను నాకున్న యంత్రాంగం తక్కువ సార్, దాని ప్రకారం నేను మొత్తం సపోర్ట్ తీసుకొని
అంటే మీతో మేరం, మీతో మేరం.
దాన్ని
వచ్చి నేను తీసుకుంటాను.
ఇప్పుడు ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ స్పష్టంగా ఏం చెప్తుందంటే, సార్ మైనింగ్ వాళ్ళు ఒక్క మాట మాకు కానీ చెప్తే మొత్తం ఫోర్స్ మేము ఇస్తాం అంటున్నారు వాళ్ళు, అవునా కదా?
ఆయనకి ఏం ఎయిడ్ కావాలో ఇవ్వండి సార్.
రెండోది, ఆడ జరిగే పేలుడు సామగ్రి ఉందంటే దాని అర్థం ఒక మైనింగే కాదు, మైనింగ్, రెవెన్యూ, పోలీసు ముగ్గురిది బాధ్యతే. స్వయంగా జేసీ గారే రెవెన్యూ హెడ్ ఇక్కడ ఉన్నారు మొత్తం అంతా కూడా. ఇంత పెద్ద యంత్రాంగాన్ని పెట్టుకుని మీరు అధికార యంత్రాంగం లేదంటే కరెక్ట్ కాదు.
లేదండి సార్, నేను నాకున్నది సార్, నేను సమీక్ష తీసుకొని వస్తాను
రైట్. ఈ రోజు మేము వింటాం సీజ్ చేశారని చెప్పారు. రెండో డీడీ గారు, మేమేమి సీజ్ చేయమనే చెప్తాంలే, మీరు అక్కడికి వెళ్ళి అయ్యా ఇది లీగల్ క్వారీయింగ్ అని చెప్పినా మాకు అభ్యంతరం లేదు.
దానిపైన ఏమైతే
సో చెప్పే ఛాన్స్ మీకు లేని కూడా లేదు. కారణం ఏంటంటే మీడియా సమక్షంలో, జేసీ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, జిల్లా అధికారుల సమక్షంలో ఒప్పుకున్నారు మీరు ఇల్లీగల్ క్వారీయింగ్ అని. కాబట్టి మీరు యాక్షన్ తీసుకోండి, మీరు ఇబ్బందులు పడద్దు. దయచేసి ఒక బ్రదర్లా, ఒక ఎమ్మెల్యేగా చెప్తున్నా, ఒక బ్రదర్లా మీకు చెప్తున్నా, అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? అది చూడండి, అది చూస్తుంటే ఏదో నక్సల్స్ దాని మీద దాడి చేసినట్టు ఉంది తప్ప ఏం లేదు కదా. 2 మైన్ ఓనర్ వచ్చాడు, మీడియా ముందు ఏం చెప్పాడు? 4 రాష్ట్రాల్లో మైనింగ్ చేస్తున్నా నేను, నక్సల్స్ ప్రాంతంలో కూడా చేస్తున్నా, ఎక్కడ నాకు ఈ సమస్య రాలేదని చెప్తున్నాడు. కోర్టు కొలగొడుతున్నారు. 2 డబ్బులతో పాటు పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇల్లీగల్ గా బ్లాస్టింగ్ చేస్తుంటే మనం ఎలాంటి కాషన్స్ తీసుకున్నట్టే కదా. వాళ్ళకి నష్టం జరిగితే పరిస్థితి ఏంది? ఇప్పటికే రాళ్ళు పైన పడుతున్నాయి, పిల్లలు ఏడస్తున్నారు, వాళ్ళు ఏడస్తే మీడియా ముందు చెప్పారు. ఒక ఎక్స్ మినిస్టరు 2 రోజుల నుంచి సాక్ష్యాలతో వాడు ఉంటే ఇంకా మీరు కదలకుంటే ఎట్టా డీడీ గారు?
సార్, నేను చర్య తీసుకుంటాను.
రైట్. ఏం జేసీ గారు, మీ సమక్షంలో వారు ఒప్పుకున్నారు, డీడీ గారు ఒప్పుకున్నారు, ఈ రోజు చేసుకుంటారని.
ఇంకోటి సార్,
ఈ రోజు కానీ యాక్షన్ తీసుకోకుండా ఉంటే వారి మీద మీరు యాక్షన్ తీసుకోవచ్చు.
తర్వాత డీడీ గారు ఉదయగిరి ఏరియాలో ఇల్లీగల్ క్వారీయింగ్ ఫారెస్ట్ కూడా చేస్తున్నారు, 10-15 ప్రాంతాల్లో చేస్తున్నారు సార్. మీరు
ఫారెస్ట్ ల్యాండ్ చాలా.
ఫారెస్ట్ ల్యాండ్ కూడా చేస్తున్నారు, రెవెన్యూ ల్యాండ్ చేస్తున్నారు, ప్రైవేట్ ల్యాండ్ చేస్తున్నారు.